బీసీ రిజర్వేషన్ల మీద బీసీ రిజర్వేషన్ 42% పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను హైకోర్టు కూడా స్టే విధించిన సంగతి చూసినాం మనం. మరి దానికి కారకులు ఎవరు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు పెంచాలని సమగ్ర కులగణన చేసి ఈరోజు పార్లమెంట్కు పంపితే కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా దాన్ని ఆమోదించలే. మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ పంపితే గవర్నర్ సంతకం పెట్టకుండా అట్లా ఆపినటువంటి పరిస్థితి. మరి జీవో తీసుకొస్తే జీవో పైన హైకోర్టు స్టే వచ్చింది. స్టే ఎందుకు వచ్చింది? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింటే స్టే ఉండకుంటుండే, గవర్నర్ ఆర్డినెన్స్ మీద సంతకం పెడితే కూడా ఈరోజు స్టే వచ్చేది కాదు కదా. దీని నుంచి కూడా ఈరోజు బీసీ సమాజం అంతా కూడా చాలా తీవ్ర ఆందోళనలో ఉంటే రాజకీయ పార్టీలు మాత్రం ఈరోజు డ్రామాలు ఆడినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ బీజేపీ పార్టీ 8 మంది ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, ఒక ఆయన బీసీనే కదా, ఎందుకు పట్టించుకుంటలేరు? సందర్భం వచ్చినప్పుడు నేను బీసీని అంటారు. బీసీలకు ఇంత ఇబ్బంది జరుగుతూ ఉంటే, బీసీ రిజర్వేషన్ అంశం మీద ఇంత తీవ్ర స్థాయిలో చర్చలు జరుగుతూ ఉంటే బీజేపీ నాయకులు ఏమో మాకు సంబంధం లేదు, మేము మాట ఇచ్చినామా, దాంట్లో మైనార్టీ కలిపినా అని చెప్పి ఢిల్లీలో మాట్లాడతారు. అసెంబ్లీలో మళ్ళీ మద్దతు ఇచ్చారు కదా, అంటే ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు మీరు. అసెంబ్లీలో ఏమో మద్దతు ఇస్తారు, ఢిల్లీకో ఏమో దాని మీద మళ్ళీ నాటకాలు ఆడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో మళ్ళీ బీసీలు అంటారు, దాని మీద ఇంప్లీట్ పిటిషన్ లేదు. కవిత మమ్మల్ని అట్లే ఉంది, నేను మాట్లాడితే బీసీల కోసం ఉంటున్నటువంటి కవిత గారు ఇంప్లీట్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదు. మరి ఇంతమంది దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు కాబట్టి వీరి బండారం బయటపడతా ఉంది, అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు బీసీ పొలిటికల్ చేసే పక్షాన్ని కూడా ఒకటి నిర్ణయానికి వచ్చినాం మేము కూడా. ఎందుకంటే ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో ఉంది, గవర్నర్తోనే పెండింగ్లో ఉంది కాబట్టి ఈ నెల 23వ తారీఖు అంటే అక్టోబర్ 23వ తేదీన వేలాది మందితో ఈరోజు చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మేము నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఈరోజు బీసీ సంఘాలు కానీ, ఈరోజు బీసీ ప్రజలు కానీ, పార్టీలకు అతీతంగా ప్రతి బీసీ బిడ్డ కూడా ఈరోజు పాల్గొనాలి. ఎందుకంటే ఈరోజు అక్కడ సమస్య ఉంది, మనం బయట ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈరోజు వాళ్ళ మీద ఒత్తిడి పెరగదు. కాబట్టి సమస్య ఎక్కడ ఉందో అక్కడనే ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క బీసీ కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ నెల అక్టోబర్ 23వ తేదీన చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఈరోజు విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న మనం చూసినాం, బీసీ జేఏసీ ఏర్పడి 18 తారీఖు కూడా కొన్ని సంఘాలు పిలుపునిచ్చిన జేఏసీ, ఆ జేఏసీ కూడా ఆ సంఘ ఈ నెల 18న బంద్కు కూడా బీసీ పొలిటికల్ జేఏసీ కూడా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎవరు ఏ కార్యక్రమం చేసినా బీసీల కోసం, బీసీల పక్షాన మేము పోరాటం చేయడానికి, ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉంది. మరి వాళ్ళని కూడా మేము కలుస్తాం. ఈ నెల 23న జరిగే రాజ్భవన్ చలో రాజ్భవన్ కార్యక్రమానికి ఈరోజు వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారిని కానీ, తర్వాత జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని, అదేవిధంగా చాలా సంఘాలు ఉన్నాయి, టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మల్లన్న గారిని కూడా తదితరులు అందరూ కూడా మేము కలుస్తాం. అందరినీ కలుపుకొని ఈరోజు మేము ముందుకు వెళ్తాం. చిరంజీవి గారు కలుస్తాం, మేకపోతు నరేందర్ గారు కలుస్తాం, అదేవిధంగా బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలరాజు గారిని, అదే రామ్మూర్తి గారిని, చాలా సంఘాలు ఉన్నాయి. ఎన్ని సంఘాలు అన్ని సంఘాలు రేపటి నుంచి మేము కలుస్తాం. చలో రాజ్భవన్ మాత్రం ఖచ్చితంగా వేలాది మందితో నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.